Hi friends, welcome to our channel Telugu info media. వజ్రం అంటే అందరికీ క్రేజు. వజ్రం అంటే ఇష్టం లేని వారు ఉండరు. ధరించాలని ఆశపడడం సహజం, కానీ అది అందరికీ సాధ్యం కాదు. కానీ కొద్దిగా కష్టపడితే మన అదృష్టం బాగుంటే మనకు వజ్రం అనేది దొరుకుతుందట. కానీ అది మన దేశంలో కాదు, అమెరికాలోని ఆర్కాన్సస్ నేషనల్ పార్క్. ఇక్కడ వజ్రాలు అనేవి లభిస్తాయి. ముప్పై ఐదు ఎకరాలలో విస్తరించి ఉన్న ఈ పార్కులో వజ్రాలు అనేవి దొరకడం జరుగుతుంది. ఇక్కడికి అందరినీ అనుమతిస్తారట. ఈ పార్కులో వజ్రం లభ్యం అవుతున్నాయి అనే విషయం అమెరికా గవర్నమెంట్ కూడా తెలుసు. అయినా అందరికీ వెళ్లే అవకాశం ఉంది. ప్రభుత్వం ఎలాంటి ఆంక్షలనేది విధించదు. ఆ పార్కుకు వెళ్ళిన వారికి ఎవరికైతే వజ్రం లభిస్తుందో వారే దాని యజమాని. మరి ఆ వజ్రం పైన ఎలాంటి ట్యాక్స్ కూడా ప్రభుత్వం అనేది విధించదు. ఈ పార్కుకి వచ్చిన వారిలో చాలా మందికి వజ్రం లభించడం, వారు ధనవంతులు కావడం కూడా జరిగిందట. మొట్టమొదట పంతొమ్మిది వందల ఆరులో ఒక వ్యక్తికి రెండు మెరుస్తున్న క్రిస్టల్స్ లభించాయి. అతడు వాటిని పరిశోధన కోసం పంపించగా ఏంటో తెలుసుకున్న అతడు ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే అవి వజ్రాలని తేలింది. తర్వాత ఈ ప్రాంతంలో పార్క్ అనేది ఏర్పడింది. దీనిని పర్యాటకుల కోసం తీర్చిదిద్దడం జరిగింది. ఇక్కడ ఇప్పటికీ దాదాపు యాభై ఐదు వేలకు పైగా వజ్రాలనేవి లభించాయట. అందులో వజ్రాలు లభించిన వారు తమ అనుభవాలను షేర్ కూడా చేశారట. ఒక వ్యక్తికి రెండు వేల పదహారులో తన కూతురుతో పాటు ఈ పార్కుకు వెళ్ళినప్పుడు అతడికి రెండున్నర క్యారెట్లు వజ్రం, మరొక వ్యక్తికి మూడున్నర క్యారెట్లకు పైగా వజ్రం అనేది లభించిందట. మరొక వ్యక్తి ఈ పార్కులో వజ్రం కోసం వెతుకుతూ ఉండగా కేవలం అరగంటలోనే అతడికి ఎనిమిది క్యారెట్ల వజ్రం అనేది లభించిందట. దీనికి మార్కెట్లో ఎంతో విలువ ఉందట. ఇక అతడి ఆనందానికి హద్దులే లేవు. మరిలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకునే ముందు క్రింద కనబడే సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేస్తే మేం చేసే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ఈమెయిల్లోకి రావడం అనేది జరుగుతుంది. So friends, if you like this video, please subscribe our channel. Please like, share, comment. Don't forget to subscribe our channel. Thanks for watching.